అందరికీ నమస్కారం అండి. విజయవాడలో వారివల్ల భారీ డేంజర్. అసలు ఆ విజయవాడలో ఎవరు వారు, వారి వల్ల ఎందుకు అంత డేంజర్ అనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. దయచేసి పూర్తిగా చూడండి ఫ్రెండ్స్ ఆఖరి దాకా, అప్పుడే మీకు ఈ వీడియో యొక్క పూర్తి సారాంశం ఏంటో మీకు అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, విజయవాడలో పోలీసులకు పట్టుబడిన మావోయిస్టుల్లో పలువురు మోస్ట్ డేంజరస్ తీవ్రవాదులు ఉన్నట్లు పోలీసులు దర్యాప్తులో వెల్లడైంది ఫ్రెండ్స్. మరి ఈ నెల పద్దెనిమిదిన పోలీస్ ఇంటెలిజెన్స్ సమాచారంతో పెనమలూరు మండలం న్యూ ఆటో నగర్లో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులను ఒకేసారి అరెస్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. మరి అదే రోజు లభించిన క్లూతో విజయవాడ నగర శివారులోని ప్రసాదంపాడులో తలదాచుకున్న మరో నలుగురిని పటమట పోలీసులు అరెస్ట్ చేశారు కూడా. మరి ఈ నలుగురిలో పొడియా భీమా అనే మా మావోయిస్టులు పోలీసు రికార్డుల్లో మోస్ట్ వాంటెడ్ అని విచారణ తేలిందంట. మరి ఫ్రెండ్స్, ఈ రెండు వేల ఇరవై మూడులో చూసుకుంటే ఉద్యమంలో చేరిన పుడియా భీమా గత ఇరవై ఏళ్లలో యాభై మంది ప్రాణాలు బలి తీసుకున్నట్లు కేసులు నమోదయ్యాయంట. మరి ఈ సమాచారం తెలిసిన వెంటనే పోలీసులతో పాటు స్థానికులు అలలిపోతున్నారంట. ప్రమాదకర వ్యక్తులు ఎన్నాళ్ళు తమ మధ్య ఉన్నారని తెలుసుకుని ప్రసాదంపాడు ప్రాంతీయులు ఉలిక్కు పడుతున్నారంట. మరి ప్రసాదంపాడులో నలుగురు మావోయిస్టులు ఉన్నారని తెలిసిన వెంటనే పోలీసులు అత్యంత అప్రమత్తంగా వ్యవహరించి వారిని అరెస్ట్ చేశారు కూడా. మరి వీరిని పుడియా భీమా, మంగి డొక్కుపాడి, అదేవిధంగా మడలం లక్ష్మ, మడవి చిన్నయ్య గుర్తించారు. ఈ నలుగురిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. పోలీసులు కోర్టులో వారిని హాజరుపరిచారు.